జయ భారత్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం ఎంతో శుభపరిణామని కార్పొరేటర్ ఎర్రడ్ల ఆంజనేయరెడ్డి అన్నారు. శుక్రవారం స్వాతి థియేటర్ భవానీపురం కనమర్లపూడి సుబ్బారావు నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో జయ భారత్ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ పేదవారికి ఉపయోగపడాలనే లక్ష్యంతో ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగిందని అన్నారు. ఈ సంవత్సర కాలంలోనే అందరి సహాయ సహకారాలతో ఈ ట్రస్ట్ ఒక మంచి స్థాయిలో నిలబడిన వారందరూ నిలబెట్టిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ శకునం శ్రీనివాసరావు, రైల్వే శ్రీనివాస్ మాట్లాడుతూ విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవాన్ని విజయవంతంగా జరుపుకుంటున్నామని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించబడి బడుగు బలహీన వర్గాల ప్రజలకు, వృద్ధులకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని అన్నారు. సత్యనారాయణపురం రాణా ప్రతాప్ వీధిలో కార్యాలయం నుండి ట్రస్ట్ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఆహార పంపిణీ, విద్యా సహాయం, ఆరోగ్య అవగాహన, విపత్తు సహాయం, వృద్ధుల సంరక్షణ వంటి అనేక కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేస్తుందని సందర్భంగా వారు తెలిపారు. ప్రతి ఆదివారం కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అన్న వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఇంకా అనేక సేవా కార్యక్రమాలను ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తూ అధికారుల ప్రశంసలు పొందుతున్నామని తెలిపారు. ట్రస్ట్ కార్యనిర్వాహక సభ్యులు శకునం శ్రావ్య పుట్టినరోజు సందర్భంగా ప్రాథమిక పాఠశాలలో కేక్ కటింగ్ మరియు విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు, ఎనర్జీ డ్రింక్లను పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమం trust chairman Garlapati Jagadish, secretary Saladi Devi Pavan Kumar, treasurer Saladi Nagajyothi, కార్యనిర్వాహక సభ్యులు చందు, సాయి కీర్తి, శకునం శ్రావ్య మరియు ట్రస్ట్ నిర్వాహకులు, స్వచ్ఛంద సేవకుల పర్యవేక్షణలో ట్రస్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ట్రస్ట్ లక్ష్యం విజయవాడ నగరంలో పూర్తి స్థాయిలో వృద్ధాశ్రమ స్థాపన నిర్మించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని సందర్భంగా వారు తెలిపారు.
విజయవాడ భవానీపురంలో ఉన్నటువంటి ఎస్కేఎస్ఆర్ఎంసి ఎలిమెంటరీ స్కూల్లో జై భారత్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారు ఆ ట్రస్ట్ పెట్టి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా మరి ఈ పాఠశాలలో పిల్లలకి మరి అనేక రకాలైనటువంటి సేవ చేయటానికి ముందుకు రావటం చాలా సంతోషం. ఈ సందర్భాల్లో మరి శ్రావ్య బర్త్డే సందర్భంగా మరి కేక్ కటింగ్ కూడా చేయటం సంతోషం. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఆ ట్రస్ట్ ద్వారా మరి విజయవాడ నగరంలో అనేక కార్యక్రమాలు వాళ్ళ యొక్క ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మరి ఈరోజు ఈ చిన్న పిల్లల మధ్యలో మరి అందరికీ కూడా కేక్ కటింగ్ చేసి స్వీట్స్, అదేవిధంగా జ్యూస్ లాంటివి అన్నీ కూడా పంచడం జరిగింది. చాలా సంతోషం. మరి వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ భవిష్యత్తులో అనేక మందికి కూడా మన నగరంలో సేవ చేసేటువంటి అవకాశము ఆ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పాఠశాలలో ఉన్నటువంటి మరి హెచ్ఎం గారు కావచ్చు, అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా చక్కగా కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు. మరి ఈ కార్యక్రమంలో మరి నేను కూడా పాల్పంచుకున్నందుకు ప్రత్యేకంగా ఒక మంచి కార్యక్రమం ఇది. మరి ఆ కార్యక్రమంలో మంచిగా పిల్లల మధ్యలో మరి వారి సేవా భావం కలిగినటువంటి వ్యక్తుల మధ్యలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో మరి ఇటువంటి చిన్న పిల్లలకు ఇప్పుడే ఒక ఆలోచన కలిగించే విధంగా రేపు పెద్ద అయితే మనం కూడా సమాజానికి ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగే విధంగా మరి ఇటువంటి ట్రస్టులు ఉపయోగపడతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Good morning. Jayabharathi charitable trust స్థాపించి ఈనాటికి ఒక సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఈ ఒక సంవత్సర కాలంలో దాదాపు నూట పదకొండు కార్యక్రమాలు నిర్వహించాము. మా మిత్రులందరి సహాయ సహకారాలతో అని చెప్పడానికి చాలా గర్విస్తున్నాము. కొత్తగా పెట్టిన ఒక ఎన్జిఓ ఒక సంవత్సరం పన్నెండు నెలల్లో అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే నిజంగా చాలా కష్టమైంది. కానీ మా సభ్యుల కృషి మరియు మా మిత్రులందరి తోడ్పాటుతో ఈ నూట పది కార్యక్రమాలను మేము నిర్విఘ్నంగా నిర్వహించాము. విజయవాడలో వాతావరణ పరిస్థితులు అనుకూలించక వరదలు వచ్చినప్పుడు మరియు వికలాంగులకి, వృద్ధులకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో స్థాపించబడిన ఈ ఎన్జిఓ నేడు కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో మధ్యాహ్నం భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడంతో మరియు ఫ్యూచర్లో వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం ఏర్పాటు చేయబడింది. ప్రతి క్షణము బిజీగా ఉండే ఈ జీవితాల్లో సమాజానికి మనం కూడా ఎంతో కొంత చేయాలి. సమాజంలో మన వంతు కర్తవ్యం చేయవలసింది చాలా ఉంది, కొంచెమైనా చేయాలి. ఉద్యోగ బాధ్యతల్లో ప్రతి క్షణం బిజీగా ఉండే మా మిత్రులందరూ ఆదివారం కుటుంబం కోసం కాకుండా సమాజం కోసం కేటాయిద్దామని మిత్రులందరి సహాయ సహకారాలతో ఆదివారం నాడు ప్రతి ఆదివారం ఏదో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తూ నాకు సహకరిస్తున్న మా కమిటీ సభ్యులకి, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సమాజానికి తమ వంతు కర్తవ్యంగా తమ విలువైన సమయాన్ని కానీ డబ్బును కానీ వినియోగించి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా టీంలోని సభ్యులందరికీ కూడా ఈ సంవత్సర కాలము కలిసి ఉండి ఐక్యతతో పనిచేసి ఇన్ని కార్యక్రమాలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.